This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనము తెలుగు రాష్ట్రాల్లో నూట యాభైకి పైగా దేవాలయాల నిర్మాణంలో, అభివృద్ధిలో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగస్వామ్యమైన ప్రముఖ వేద పండితుడు శ్రీ లక్ష్మీ గణపతి శాస్త్రి గారిని కలవబోతున్నాము. నూట యాభై దేవాలయాల నిర్మాణాల్లో, అభివృద్ధిలో భాగస్వామ్యం కావడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావడం ఎంత గొప్పగా అనిపిస్తుంది అనేది మనం ప్రముఖ వేద పండితుడు శ్రీ లక్ష్మీ గణపతి శాస్త్రి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు పీసపాటి లక్ష్మీ గణపతి శాస్త్రి అంటారు. మాది పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం గ్రామం. వేదం పూర్తి చేసుకుని తిరుపతి దేవస్థానం వేద పండితుడిగా నియమించబడి ఇరగవరం గ్రామంలోనే నేను వేదపారాయణ చేస్తూ ఉంటాను. అలాగే స్మార్తము అంటే వివాహ ఉపనయన కార్యక్రమాలు, ఆగమశాస్త్రంగా ఇంచుమించుగా నూట యాభై దేవాలయాలను కట్టించడం, ప్రతిష్టా కార్యక్రమాలు చేయించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా చేయిస్తున్నాను. రాబో కాలంలో కూడా భగవంతుని అనుగ్రహంతో ఇంకా చేయాలని, సేవ భగవంతుని సేవ చేయాలని ఆలోచనతో ఉన్నాను నేను. మా తండ్రి గారు బ్రహ్మశ్రీ పీసపాటి వెంకప్ప సోమయ్య సిద్ధాంతి గారు, ఆయన అరవై సంవత్సరాలు పంచాంగం చేశారు. చేసిన తర్వాత సరే, మేము నలుగురు సోదరులం, నేను ఆఖరివాణ్ణి. మా నాయనగారు చాలామంది దగ్గర అనేవారట, వాడు రోడ్డు మీద వదిలేస్తే సముద్రానికి ఎదురు ఇస్తాడు రావాడు అని చెప్పి అనేవారట. అది నాకు ఆశీస్సులు అనిపించాయి. ఏమిటంటే ఆయన వాడికి నాలుగు రకాల విద్యలు ఉన్నాయి వాడి దగ్గర, వాడు ఎక్కడైనా బతికేయగలడు అనేవారు. అలా మా నాన్నగారు మా అమ్మగారు ఆశీస్సులతోటి మా మాతామహులైనటువంటి తంగిరాల సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు, వారి దగ్గర ఆగమశాస్త్రం, మంత్రశాస్త్రం నేర్చుకోవడం, దేవాలయ ప్రతిష్టా కార్యక్రమాలు, దేవాలయ నిర్మాణం, వాస్తు ఇవన్నీ నేర్చుకోవడం, వారి పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులతోటి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో నిత్యము శివారాధన చేస్తూ ఉంటాం కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో నేను ముందుకు సాగుతున్నాను.